మన హిందూ బంధువులందరికీ మీ వాడపల్లి సత్యనారాయణ నమస్సుమాంజలి. అసలు పూజా విధానం, ఏ దేవుళ్ళకైనా ముందు పూజ చేయాలంటే విధానం ఏంటి, దాని అర్థం ఏంటి, మంత్రం తాలూకు అర్థం ఏంటి, ఇవి మనం తెలుసుకుందాం. ముందుగా ఏ పూజకైనా సరే ముందుగా గణపతి పూజ చేయాలి. పశువు గణపతి పూజ అదందరికీ మనందరికీ తెలుసున్న విషయం, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ముందుగా గణపతిని స్మరణ చేసి గణపతి పూజకి కూడా ఓం గణానాం త్వాం గణపతికిం హవామహే కవిం కవీనాం ఉపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణ ఆనస్పందో శీర్షాగ్రమని స్వామివారిని ప్రార్థించి ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః, ఓం ఉమామహేశ్వరాభ్యో నమః, ఓం శ్రీ వాణీహిరణ్యగర్భాభ్యో నమః, ఓం శ్రీ సచీపురందరాభ్యో నమః, ఓం శ్రీ సీతారామాభ్యో నమః, ఓం శ్రీ అరుంధతీ వశిష్ఠాభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ మాతాపిత దేవతాభ్యో నమః అని మనం దేవత గురు పితృ తల్లిదండ్రులు ప్రార్థన చేయాలి. ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః, లక్ష్మీ సమేతమైన ఓ మహావిష్ణువు నీకు నమస్కారం, పరిపాలించే స్వామి. అలాగే ఈశ్వరుడికి, బ్రహ్మదేవుడికి, దేవేంద్రుడికి, దేవతల రాజు దేవేంద్రుడికి, గురువులకి, తల్లి తండ్రికి ముందుగా నమస్కారం చేసుకుని పూజా కార్యక్రమం మొదలు పెట్టాలి. ఈ యొక్క పూజా కార్యక్రమంలో ముందుగా ఆచమనం చేయిస్తారు పంతులు గారు. ఏ సత్యనామతం, రుద్రాభిషేకం, ఏ పూజా కార్యక్రమానికైనా ఆచమనీయం. పరిపాలకుడైన విష్ణుమూర్తిని మనసులో స్మరించుకొని మూడు సార్లు నీళ్లు మనకి చేతిలో వేస్తారు ఉద్ధరణితో. ఓం ఆచమ్యే కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు మంత్రంతో చెప్పి నీళ్లు వేస్తే అవి తాగిన తర్వాత నాలుగోసారి ఓం గోవిందాయ నమః అని చెప్పి నీళ్లు చేతిలో వేసినప్పుడు చేయి కడుక్కొని చేయి తుడుచుకోవాలి. ఎందుకు ఈ ఆచమనం చేయిస్తారు అంటే, మనం ఏ పూజకు కూర్చున్నా సరే ముందుగా తలస్నానం అది చేసి శుభ్రమైన ఉతికిన వస్త్రాలు కట్టుకొని పూజా కార్యక్రమంలో పాల్గొంటాం. ఇది బాహ్య శరీర శుద్ధికి, అంటే శరీరం బయట శరీరం శుద్ధి కోసం తలస్నానం చేయడం జరుగుతుంది. మరి అంతఃశరీరం, శరీరం లోపల కూడా శుద్ధి జరగాలి కదా పూజకి, దానికే ఆచమనం చేయించడం జరుగుతుంది. విష్ణునామాలతో, పరిపాలకుడైన విష్ణుమూర్తి యొక్క నామాలతో అంతఃశరీర శుద్ధి చేయడం జరుగుతుంది. దాని అనంతరం పుణ్యావచనం, అంటే మనం శరీర శుద్ధి స్నానం అది చేస్తాం, ఆచమనం విష్ణునామాలతో చేయడం జరుగుతుంది. మరి పూజా ద్రవ్యాలు ఎక్కడెక్కడి నుంచో వస్తాయి. గృహం కొన్ని కొన్ని మైలులు, నెలసరి మైలులు అలాంటివి ఉండడం వల్ల ఆ మైలుల తాలూకా ప్రభావం గృహానికి ఉంటుంది. కాబట్టి మూడు చెంబులు పెట్టి బ్రహ్మ కలిస, విష్ణు కలిస, రుద్ర కలిస అని త్రిమూర్తులకి మూడు కలిసల్ని ఏర్పాటు చేసి, ఆ కలిసల్ని ఏర్పాటు చేసి వాటిల్లో నీళ్లు వేసి వాటితో యజమాని చేత, అంటే మగవాళ్ళ చేత మాత్రమే, యజమాని చేత ఆ మూడు చెంబుల్లో అక్షింతలు, గంధం, కుంకం, పుష్పం, అలాగే ఉంటే గంగాజలం, లేదు గోమూత్రం అవి వేయించి పుణ్యావచన మంత్రాలతో చెప్పించి వాటిని లలాటం అంటే నుదురికి రెండు చెంబులు తాకించి, ఏ చెంబులు? బ్రహ్మకలశ, రుద్రకలశ, ఈ రెండు చెంబుల్ని కూడా మన నుదుటికి తాకించి అనంతరం హృదయానికి తాకించి ఈ రెండు చెంబుల్లో నీళ్లు విష్ణు కలశలో వేయడం జరుగుతుంది. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకటే అని అర్థం. ఆ నీటిని మన శరీరం మీద, పూజా ద్రవ్యాల మీద, ఇంట్లో కూడా ఆ పంతులు గారు చల్లడం జరుగుతుంది. ఇది గృహం శుద్ధి అవుతుంది అన్నమాట దీనివల్ల. అప్పుడు పూజా విధానం, పూజా విధానంలో సంకల్పం చెప్పుకోవడం జరుగుతుంది. సంకల్పం మనందరికీ తెలుసున్నదే. సంకల్పం అంటే ఏంటి? వైవస్వమనుంతరే అంటే వైవస్వమను తాలూకా మన్వంతరంలో మనం ఇప్పుడున్నాం, అతనిచే పరిపాలించబడుతున్నాం. కలియుగే కలియుగం ప్రథమ పాదే ఒకటవ పాదం, భరతవర్షే అంటే భరత అఖండ భారతదేశం, జంబుద్వీపే జంబు అంటే నేరేడు పళ్ళు, నేరేడు చెట్లు విస్తారంగా ఉన్న ప్రాంతం కాబట్టి జంబుద్వీపం అన్నారు. కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే అఖండ భారతం, భరతఖండే భారతదేశం, మేరో దక్షిణ దిగ్భాగే, మేరు అంటే ఏమనుకున్నారు? సంస్కృతంలో మేరుగా చెప్పబడుతున్న పర్వతం వింధ్యాచలం. వింధ్యాచల పర్వత శ్రేణికి దక్షిణంలో ఉన్న ప్రాంతం కాబట్టి మంది మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే అంటే విజయవాడ నుంచి మన ప్రాంతం అంతా శ్రీకాకుళం జిల్లా వరకు ఉంటా శ్రీశైలానికి ఈశాన్యంలో ఉంది కాబట్టి శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే అని చెప్తాం. అదే హైదరాబాద్ ప్రాంత వాసులు వాళ్ళైతే శ్రీశైలస్య పశ్చిమ దిగ్భాగే అని చెప్పుకోవాలి. దాని తర్వాత గంగా గోదావరి మధ్యప్రదేశే, గంగాదేవికి గోదావరికి మధ్యలో ఉన్నాం. విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాలు, ఒరిస్సా, బెంగాల్ ఇవి. అదే తమిళనాడు ప్రాంత వాసులు అనుకోండి, కృష్ణా కావేరి మధ్యప్రదేశే అంటే విజయవాడ దాటిన తర్వాత ప్రాంతం అంతా కూడా కృష్ణా కావేరి మధ్యప్రదేశే. ఇక హైదరాబాద్ వాసులు అయితే మూసీ పరివాహిక ప్రాంతే అంటే మూసీ నది ప్రవహిస్తున్న స్థలంలో ఉన్నామని.
ఇలా చెప్పుకున్న తర్వాత గంగా గోదావరి మధ్యప్రదేశే అనుకున్నాం. దాని తర్వాత శ్రీశైలశ ఈశాన్య దిగ్భాగే గంగా గోదావరి మధ్యప్రదేశే. మనం ఏదైనా ఆలయంలో పూజ చేసుకుంటున్నాం అనుకోండి, అదే ఓ విష్ణుమూర్తి ఓ వెంకటరామూర్తి ఆలయం అనుకోండి, శ్రీ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణ సన్నిధి శివాలయంలో ఉన్నామనుకోండి, ఆ శివాలయంలో ఈశ్వరుడికి అనేకమైన నామాలు ఉన్నాయి, అవతారాలు తక్కువ నామాలు ఎక్కువ స్వామికి బోళాశంకరుడు. ఉదాహరణ కాదు, మన ఆలయం కాశీ విశాలాక్షి విశ్వేశ్వర ఆలయం ఉంది. శ్రీ కాశీ విశాలాక్షి విశ్వేశ్వర ఆలయ ప్రాంగణ సన్నిధి, అదే ఒక ఆంజనేయ స్వామి ఆలయం అనుకోండి. శ్రీ హనుమద్భక్త హనుమాన ఆలయ ప్రాంగణ సన్నిధి అమ్మవారి ఆలయం అనుకోండి. శ్రీ దుర్గా ఆలయ ప్రాంగణ సన్నిధే ఇంట్లో అనుకోండి. ఇల్లు ఇంట్లో రెండు రకాలు ఉంటాయి, వసతి గృహం, నిజ గృహం. నిజ గృహం అంటే సొంత ఇల్లు, వసతి గృహం అంటే అద్దెల్లు. అదే కళ్యాణ మండపాల్లో చేసుకున్న కార్యక్రమాలకైతే వసతి గృహ స్థానమే అనాలి, సొంతం కాదు కాబట్టి. నిజ గృహం సొంత ఇల్లు అనుకోండి, నిజ గృహస్థానే అద్దిల్లు అనుకోండి. వసతి గృహస్థానే స్వస్తి శ్రీ చాంద్రమానేన అంటే మనం పరిగణించే మానం చాంద్రమానం. అదే ఒరిస్సా తమిళనాడు ప్రాంత వాసులు అయితే సౌరమానాన్ని పాటిస్తారు, మనం చాంద్రమానాన్ని పాటిస్తాం. అంటే అర్థం ఏంటో తెలుసండి, మనకి పాడ్యమి నుంచి అమావాస్య వరకు నెలగా పరిగణిస్తాం చంద్రమానంలో ఉన్నవాళ్ళం. సౌరమానంలో ఉన్నవాళ్ళు పా పున్నమి తర్వాత పాడ్యమి నుంచి పున్నం వరకు పాటిస్తారు ఒక నెలగా. మనం పాటించే చాంద్రమానం. అలాగే ఇప్పుడు సంవత్సరం విశ్వవసునామ సంవత్సరే, ఈ సంవత్సరం అంతా అదే, ఉగాది తర్వాత మళ్ళీ మారుతుంది. దక్షిణాయనే, దక్షిణాయనం అంటే జూలై నెలలో వస్తుంది, సంక్రాంతితో పూర్తవుతుంది దక్షిణాయనం. అలాగే సంక్రాంతి తర్వాత రోజు నుంచి మొదలవుతుంది జూలై వరకు, అది ఉత్తరాయణం. దక్షిణాయనే వర్ష ఋతువు అంటే ఋతువులు ఉంటాయి, అందులో ఇది వర్ష ఋతువు. భాద్రపద మాసే, ఇది భాద్రపద మాసం, అందరికీ తెలుసున్నదే. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం నడుస్తుంది బహుళ పక్షం, కృష్ణపక్షం అని కూడా అంటారు. పక్షం అది తిథి చెప్పుకుంటాం. ఏతి పాడ్యమి తవిదియా తదియా ద్వాదశి త్రయోదశి చతుర్దశి ఇలాగ తిథి చెప్పుకుంటాం. దాని తర్వాత యజమానస్య గోత్రోద్భవస్య, కార్యక్రమం చేయించుకునే కర్తల యొక్క గోత్రం. దాని తర్వాత ఇంటి యజమాని పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ముల పేర్లు, ఇవి చెప్పుకోవడం జరుగుతుంది. అప్పుడు గణపతి పూజా కార్యక్రమం మొదలు చేయాలి. పసుపు గణపతికి ఏ పూజ చేసినా సరే ఓం గణానాం ద్వాం గణపతికిం హవామహే గవిం గవీనాం ఉపస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణ ఆనస్పందోషేరసాగరం ఓం శ్రీ హరిద్వార్ గణపతి దేవతాభ్యమ ధ్యాయామి. మనసులో ఒకసారి స్వామిని ధ్యానం చేసుకొని ఓ పుష్పం పెట్టాలి. ఆవాహయామి, స్వామి మిమ్మల్ని మా ఇంటికి ఈ పూజా కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మా చే పూజింపబడి మా కోరికల్ని తీర్చి మమ్మల్ని సద్బుద్ధితో జీవనం కొనసాగించమని ప్రార్థిస్తూ ఆవాహనం చేస్తూ స్వామివారి దగ్గర పుష్పము అక్షంతలో పెట్టాలి. తర్వాత నవరత్నగజ సింహాసనార్థం అంటే స్వామివారి కూర్చోవడానికి ఆసనం కింద ఓ పుష్పాన్ని వదిలిపెట్టాలి. దాని తర్వాత పాదయో పాద్యం సమర్పయామి, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, చేతులు కడుక్కోవడానికి నీళ్లు. ముఖే ఆచమనీయం సమర్పయామి, తాగడానికి నీళ్లు. శుద్ధోదక స్థానం, స్వామివారి స్థానానికి నీటి కింద ఒక నీటి చొక్కు వదిలిపెట్టాలి. స్నానం చేసిన తర్వాత మనం అందరూ చేసుకునేది ఏంటి? బట్టలు కట్టుకుంటాం ముందు. వస్త్రయోగ్యం సమర్పయామి, ఓ పుష్పము అక్షంతలు. తర్వాత గంధద్వారాం దురాదుష్యాం నిత్యపుష్పాం కరిష్యమి ఈశ్వరీం సర్వభూతానాం తామహోపతుయాం. గంధం స్వామివారి చిన్న బొట్టు. అలంకరణార్థం కుంకుమాం సమర్పయామి, అలంకరణ కోసం కుంకుమ. నవరత్నఖచిత సువర్ణ ఆభరణార్థం పుష్పం సమర్పయామి. నవరత్నఖచిత ఆభరణాల బదులుగా మనం స్వామి భక్తితో సమర్పిస్తున్నామని ఒక పుష్పాన్ని. దాని తర్వాత స్వామివారి ఇరవై ఒక్క నామాలు, పదకొండు నామాలు, యాభై నాలుగు నామాలు, అష్టోత్తరమో సహస్రమో మన యొక్క ఓపికను బట్టి సమయాన్ని బట్టి అష్టోత్తరం చదువుకున్న తర్వాత స్వామివారికి ధూపం, ధూపం వనస్పతే విగత విలేపనం అని చెప్పి మంత్రంతో ధూపాన్ని చూపించాలి. ఊదెత్తులు వెలిగించి మూడు సార్లు తిప్పి తర్వాత ఎడం చేత్తో ఊదెత్తులు పట్టుకొని కుడి చేత్తో స్వామివారి వైపు చూపించాలి. దీపం దర్శయామి, ఆల్రెడీ ముందుగానే దీపం వెలిగిస్తాం కాబట్టి ఆ దీపం మీద రెండు అక్షంతలు ఒక పువ్వు పెట్టండి. దీపం కింది భాగంలో నూనెలో వేసి కింద అక్షంతలు పువ్వులు అవి. దీపారాధన అయిపోయిన తర్వాత మనం చేయవలసిన ఇంకొకటి నైవేద్యం. గణపతికి అయితే అందరికీ తెలిసిందే, బెల్లం ప్రీతికరమైంది. దాంతోపాటు అరటి పళ్ళు, కొబ్బరికాయలు ఏవైనా పెట్టచ్చు, పళ్ళు అవి. దేవతలను బట్టి నైవేద్యాలు మారుతుంటాయి. ఆ నైవేద్యం చూపించాలి ఏ దేవతకైతే ఆ దేవతకి. నైవేద్యం తర్వాత ఏంటి? తాంబూలం. ఒకప్పుడు మనకి వివాహాల్లో వాటిలో ఖచ్చితంగా వివాహం అనంతరం తాంబూలం ఇచ్చేవారు. మన పెద్దలు అయితే తాంబూలం కంపల్సరీగా భోజనం తర్వాత వేసుకునేవాళ్ళు. ఇప్పుడు తాంబూలాలు ఎవరు వేసుకోవటం లేదు, అలా భయం వేస్తుంది, కెమికల్స్తో కూడుకున్న పదార్థాలు అందులో కలుస్తున్నాయి కాబట్టి. తాంబూలం సమర్పయామి అనంతర కర్పూర నీరాజనం. ఉత్తరాది వైపు దీపం వెలిగించి దీపంతోనే హారతి చూపిస్తారు. మన వైపు అలా కాదు, కర్పూరం వెలిగించి దాంతో స్వామివారికి హారతి చూపించి తర్వాత ఆ హారతి చుట్టూ ఒక బిస్స నీరు వదిలిపెట్టి అప్పుడు మనం హారతి తీసుకుంటాం. పూజ చేస్తున్న వాళ్ళందరూ కూడా హారతి అనంతరం మంత్రపుష్పం. అమ్మవారికి అయితే లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరిం అనే మంత్రంతో, పురుష దేవతలకైతే అందరికీ తెలిసిందే. ఓం అని మొదలుపెట్టి స్వామివారి యొక్క మంత్రపుష్ప అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క మంత్రపుష్పం ఉంటుంది. నవగ్రహాలకైతే ఆదిత్యాయ సోమాయ ఈ విధంగా ఆ మంత్రపుష్పంతో స్వామివారిని మంత్రం పంతులు గారు పూర్తి చేసిన తర్వాత ఆ కళ్ళకద్దుకొని ఆ పూలు అక్షంతలు స్వామివారి పాదాల దగ్గర వదిలిపెట్టాలి. అనంతరం ప్రదక్షిణ. మూడు లేచి నిలబడి ఆసనం మీద కూర్చొని కొంతమంది ప్రదక్షిణలు చేస్తుంటారు. నిలబడి ఆసనం మీద చేయకూడదు. ఆసనం వెనక్కి వెళ్ళి తన చుట్టూ తాను మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. మూడు సార్లు ప్రదక్షిణ ఏంటంటే మనలో అహాన్ని, ఆవేశాన్ని, చెడ్డ ప్రవర్తనని వదిలిపెడుతున్నాం స్వామి అని మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షింతి పాపోహం పాపకర్మారం పాపాత్మం పాప సంభవం తాయిమంగుపాద శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని చెప్పి ప్రదక్షిణ చేసిన తర్వాత సాష్టాంగ నమస్కారం మగవాళ్ళు చేయాలి. ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద కూర్చొని శిరస్సు వంచి నమస్కారం చేసుకోవాలి. ఆరోగ్య పరిస్థితులు సహకరించక కిందని నమస్కారం చేసుకోవడం కష్టమైన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే తలంచి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ భక్తి ముఖ్యమే కానీ ఆర్భాటం, ఆరంభం అవి ముఖ్యం కాదు. భక్తి ఏకాగ్రతే ముఖ్యం. సద్గురు సాయినాథ స్వామి వారు ఏం చెప్పారు? శ్రద్ధ సంభూరి అంటే శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత ఇవి కలిగి ఉండాలని చెప్పారు. ఇది అయిపోయిన తర్వాత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మనస్పద యత్పూజితం మయా దేవ తత్పూజితం తదస్తు మే అంటే మంత్రం లోపమైన, క్రియ లోపమైన, అంటే చేసే పనిలో క్రియలో ఒక సామాన్లు ఒకటి తక్కువ ఉంటాయి, కొన్ని కొన్ని మర్చిపోతుంటారు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం, భక్తి తగ్గిన మధ్యలో పూజ అవుతున్నప్పుడు మనకు ఏవో ఆలోచనలు వస్తుంటాయి. ఫోన్ మోగానే ఎవరు చేశాడా అని ఫస్ట్ ప్రాబ్లం అదే. బుద్ధిహీనం మంత్రహీనం క్రియాహీనం బుద్ధిహీనం మనస్పద యత్పూజితం మయాదేవ, స్వామి నేను చేస్తున్న పూజ ఏముందో దాన్ని తమరు అత్యంత సంతోషంగా స్వీకరించి మా యొక్క కోరికల్ని తీర్చాలని చెప్పి మంత్రహీనమని చెప్పుకున్న తర్వాత ఆ పూజ అయిపోయింది కాబట్టి ఆ పూజా స్థలాన్ని కొద్ది కలపాలి. కదిపేటప్పుడు అంటే గణపతిని పూజా పళ్ళెంలో పెట్టి బియ్యం అది వేసి చేస్తే ఆ పళ్ళెం పైకెత్తాలి. యజ్ఞైన యజ్ఞమంత దేవాస్థాం విశ్వరూపాం ప్రస్వబంధ స్థాన ఉద్వేషణానే మహినాయ దీక్షతే అని చెప్పి గణపతి పూజా పళ్ళానికి పైకెత్తించి కింద పెట్టించి పంతులు గారికి ఇచ్చేయాలి.
ఓ అని అక్షంతలు ఎక్కువ వేసేయకూడదు. అక్షంతలు ఎక్కువ వేస్తే బియ్యం పాడైతే ఆ పంతులు గారి ఇంట్లో తర్వాత పులిహార కడుక్కోవడానికి తప్పితే ఆ బియ్యం ఇంక దేనికి పనిచేయవు. వేసే బియ్యం సన్న బియ్యం అంటే మంచి బియ్యం వేస్తే అతను ఆహారంగా వండుకొని వారి కుటుంబ సభ్యులతో తినడానికి ఉపయోగిస్తారు. కోటా బియ్యం, పుచ్చిపోయిన బియ్యం, పురుగుల బియ్యం పెడితే బయటికి వెళ్ళిన తర్వాత అతను పారేయడమో లేదా ముగ్గులకి పిండి ఆడించుకోవడమో చేయడం జరుగుతుంది. ఇది బేసిక్గా పూజా విధానం. ఈ పూజా విధానం ఏ విధంగా ఈ విధంగా చేసి భక్తితో చేయడం వల్ల వచ్చే ఫలితాల గురించి మనం ముందు ముందు చెప్పుకోవడం జరుగుతుంది. ఏ దేవి దేవత పూజా విధానం దేనికి ఫలితం అన్నది, ఎక్కువ ఫలితం ఇస్తుంది అన్నది, ఆ యొక్క దేవీ దేవతల పూజా విధానాల గురించి కూడా మనం ముందు ముందు వీడియోల్లో తెలుసుకుందాం. ఇది బేసిక్ పూజా విధానం, అందరికీ తెలుసున్నదే అయినా మరొకసారి గుర్తు చేయడం జరుగుతోంది. నేను మీ వాడపల్లి సత్యనారాయణ శర్మని. వీడియో మీకు నచ్చినట్టుగైతే వీడియోని లైక్ చేయండి. వీడియోను పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఇక వీడియో బాగుందని మీకు అనిపించింది కాబట్టి మీ స్నేహితులకి, మీ ఇతర కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. అలాగే మనం మన ఆలయం వద్ద చక్కగా సోమవారం చక్కటి పూజా కార్యక్రమాలు ఈశ్వరుడికి లింగాష్టక బిలవాష్టకాలతో చేయడం జరుగుతుంది. రుద్ర త్రిశతనామాలతో, పంచామృతాలతో, పంచామృతాలన్నీ విడివిడిగా వేసి చాలా ఆలయాల్లో కలిపి అన్నీ వేసేస్తుంటారు. మన ఆలయంలో ప్రతి ఒక్క వస్తువుకి స్వామివారికి మళ్ళీ గంగతో అభిషేకం చేసి, అంటే నీటితో అభిషేకం చేసి రెండో వస్తువు వేయడం జరుగుతుంది. అలాగే సద్గురు సాయినాథ స్వామి వారి ఆలయం ఇరవై ఆరు సంవత్సరాలుగా మన ఆలయం మెయిన్ రోడ్డు మీదే ఉంది. అత్యంత శక్తివంతమైన గురుస్థానాల్లో మన ఆలయం ప్రసిద్ధి పొందింది. అనుకున్న కోరికలు నెరవేరడానికి మరే ఆలయమో కాదు, మన గాజువాక ఆర్టీసీ డిపో వద్ద ఉన్నటువంటి సద్గురు సాయినాథ కాశీ విశాలాక్షి రాధా మాధవ ఆలయం. ఇక్కడ నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా ఉంచడం జరిగింది. శనివారం నవగ్రహ పూజలు శనీశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం వివాహ, సంతాన ఆరోగ్యాల కోసం పూజా కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నాం. మన గాజువాక ప్రాంతంలో ఉన్నవారు ఆలయానికి వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కరుణాకటాక్షాలకు పాత్రలు అవుతారని కోరుతూ, మీ యొక్క వివాహ పొంతనలు అంటే వివాహం తాలూకు జాతకాలు చూడడం, అలాగే పిల్లలు పుట్టినప్పుడు నక్షత్ర శాంతులు, ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు రజస్వల శాంతులు, నక్షత్రాలు బాగోలేకపోతే గృహప్రవేశాలు, వివాహాలు, రుద్రాభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు మొదలైనవన్నీ మనం చేయడం జరుగుతుంది. మీరు నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద నా నంబర్ స్క్రోల్ అవుతోంది. ఆ నంబర్కి ఫోన్ చేసి పర్సనల్గా మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. చెప్పడం కూడా జరుగుతుంది. Number nine zero one zero one eight one four nine seven. ఉంటాను, మీ వాడపల్లి సత్యనారాయణ శర్మ. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. సెలవా మరి.